అండి, నేను రజాక్. మంచి చెప్తున్నటువంటి Jr NTR, ఆయన అభిమానులంతా కూడా, ఆయన అభిమానులనే కాదు సదరు సమాజం అంతా కూడా ఫాలో అవ్వాల్సినటువంటి విషయాలను చెప్పుకొస్తున్నాడు. అతని సినిమా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో రండి నాతో చేతులు కలపండి అని చెప్పేసి యువతకి ntr అయితే పిలుపునివ్వడం జరిగింది. సో ఆయన అభిమానులంతా కూడా సో ఆయన్ని ఎలా అయితే ఫాలో అవుతారో ఈ విషయాన్ని కూడా అలాగే ఫాలో అవ్వండి. ఆ Jr NTR ఏం చెప్తున్నారంటే, తాత్కాలిక ఆనందాలు, క్షణాల క్షణకాలపు ఒత్తిడి నుంచి బయటపడేందుకు డ్రగ్స్ బారిన పడి యువత తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని అంటున్నారు Jr NTR. ఈ నేపథ్యంలో డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి యువత సహకరించాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్కు ఆకర్షితులై ఎంతోమంది యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే డ్రగ్స్ రహిత తెలంగాణపై యాంటీ నార్కోటిక్ టీంకు సహకరిస్తూ తన వంతు బాధ్యతగా ట్విట్టర్ వేదికగా ప్రత్యేకంగా ఒక వీడియోను విడుదల చేశారు. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, క్షణికమైన ఒత్తిడి, సహకరు సహచరుల ప్రభావం వల్ల డ్రగ్స్కి బానిసలు కావద్దని చెప్పేసి Jr NTR చెప్పడం జరుగుతుంది. డ్రగ్స్ రహిత సమాజం కోసం అందరూ కూడా కలిసికట్టుగా పోరాడాలని, మన దేశ భవిష్యత్తు యువత చేతుల్లో ఉంది, కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసమో, క్షణికమైన ఒత్తిడి నుంచి బయటపడడం కోసమో, లేదంటే సహచరుల ప్రభావం కారణంగానో, స్టైల్ కోసమో ఏదైనా అవ్వచ్చు, మాదక ద్రవ్యాలకు ఆకర్షితులు కావడం చాలా బాధాకరం. జీవితాలు చాలా విలువైనవి. రండి నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేస్తున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామ్యులు అవ్వండి. రాష్ట్రంలో ఎవరైనా డ్రగ్స్ విక్రయిస్తున్నా, కొనుగోలు చేస్తున్నా, వినియోగిస్తున్నా వెంటనే యాంటీ నార్కోటిక్ బ్యూరోకు సమాచారం అందించండి అంటూ Jr NTR చెప్పుకురావడం జరుగుతుంది. సో ఇక ప్రస్తుతం Jr NTR గారు ప్రధాన పాత్రలో నటించినటువంటి devara సినిమా మరో రెండు రోజుల్లో రిలీజ్ కాబోతుంది. భారీ అంచనాల మధ్య తెరకెక్కినటువంటి ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడుతో పాటు ఇరవై ఏడున తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషలో రిలీజ్ చేయనున్నారు. కొద్ది రోజులుగా devara చిత్ర యూనిట్ వరుస ఇంటర్వ్యూలో పాల్గొంటున్నారు. ఇందులో జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలు పోషిస్తుండగా అనిరుద్ధ్ సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమాకి కొరటాల శివ డైరెక్షన్ చేస్తున్నారు.